నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండం మండల విద్యాధికారి జింక మల్లేశం ఆధ్వర్యంలో గోదావరిఖని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో శనివారం రామగుండం మండల స్థాయి కళోత్సవాలు జరిగాయి. మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు, ఆశ్రమ పాఠశాలలు, కళాశాలల్లో తొమ్మిది, పది తరగతులు, inter first year, second year చదువుతున్న విద్యార్థులకు vocal music, instrumental music, dance, stage play, చిత్రలేఖనం, story telling అంశాలలో పోటీలు నిర్వహించగా విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని తమ ప్రదర్శనలతో అలరించారు. ఈ సందర్భంగా ఎంఈఓ జింక మల్లేశం మాట్లాడుతూ ఒక్కో కేటగిరీ నుండి ఒక్కో అంశంలో ప్రతిభ చూపిన విద్యార్థులను ఎంపిక చేసి ఈ నెల తొమ్మిదిన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరగనున్న జిల్లా స్థాయి పోటీలకు పంపిస్తామన్నారు. అక్కడ ఎంపికైన వారు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలలో పాల్గొంటారని తెలిపారు. కాగా ఈ పోటీలకు గడ్డం జగదీశ్వర్ పరిశీలకులుగా హాజరయ్యారు. ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు రామగుండం మండల పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ, అదేవిధంగా జిల్లా పరిషత్, తర్వాత social welfare schools, K G B V model స్కూళ్ళకు సంబంధించినటువంటి తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు కళోత్సవాల్లో భాగంగా మండల స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనిలో తర్వాత మొదటగా వోకల్ మ్యూజిక్ సోలో గ్రూప్, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ సోలో గ్రూప్, అదేవిధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ఏది ఫోక్ డ్యాన్సు, తర్వాత క్లాసికల్ డ్యాన్సు, ఇట్లా మొత్తం పన్నెండు అంశాల మీద పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈ పన్నెండు అంశాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క అంశంలో ప్రథమ స్థానంలో వచ్చినటువంటి వారు వారు జిల్లా స్థాయిలో తొమ్మిదవ తారీఖున జరిగేటువంటి జిల్లా స్థాయి పోటీలకు వాళ్ళు పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. మరి విద్యార్థులలో చాలా స్పందన ఉంది. ఎందుకంటే గతంలో మన జిల్లా నుంచి స్టోరీ టెల్లింగ్లో నేషనల్ స్థాయికి వెళ్ళడం జరిగింది జడ్పిహెచ్ఎస్ గట్టెపల్లికి సంబంధించిన విద్యార్థులు. అందువల్ల ఈ సంవత్సరం అందరు బాలబాలికలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు దీని మీద బాగా ఉత్సాహం పెరిగింది. జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో పాల్గొనాలి అనేటువంటి ఉత్సాహంతో పిల్లలను బాగా మోటివేషన్ చేసి, ఎంకరేజ్ చేసి, ప్రిపేర్ చేసి తీసుకొని రావడం జరిగింది. చాలా విజయవంతంగా కార్యక్రమం.
పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది విలవిల చూడవే చిన్నారి. పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. పచ్చని పైరులు పలకరించగానే పులకరించుతుందే నా ఒళ్ళు. పక్షుల అరుపులు ఆడేసే ఆటలు చూడనికే సాలవే కళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాల గున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాల గున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. కారు మబ్బులు కావడి కుండలు కాలినడకలే నా పండ్లు, సన్నజాజులు సన్నె పొద్దులు సద్ది గూడుల పిడికిళ్ళు. కారు మబ్బులు కావడి కుండలు కాలినడకలే నా పండ్లు, సన్నజాజులు సన్నె పొద్దులు సద్ది గూడుల పిడికిళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాల గున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాల గున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. అత్తయ్య, పిల్లలు ఆడింది చాలు, జాతరకి తయారవరా, రండి తొందరగా.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ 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 సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేతి కీర్తి రామ కోదండ రామ రామ నీకెవరు జోడు రామ నీ కంట చూడు రామ నీకెవరు జోడు రామ నీ కంట చూడు రామ నేను నీ వాడు రామ నాతో మాట్లాడు రామ కోదండ రామ రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నీవు నన్నేలు రామ రాయనే చాలు రామ కోదండ రామ రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీ పాటే పాట రామ నీ బాటే బాట రామ కోదండ రామ రామ విరాజ రాజ రామ ముఖజిత రాజ రామ విరాజ రాజ రామ ముఖజిత రాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ రామ.
తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా పల్లె పాల వెళ్ళి తొలికోడి కూయంగా తెల్ల తెల్లవారంగా పాలు కడవల్లో నిండా పల్లె బంగారు కొండ పారుతున్న ఏరు పచ్చ పచ్చాని పైరు ముత్యాల ముగ్గుల్లో సిగ్గులొలికే పల్లె సంక్రాంతి సంబరాలు సూరమ్మో. ఓ, అమృతపుత్రులు మీరండి, అమర భారతం మనదండి, అనంత శక్తి మీకుంది, అద్భుతాలు సాధించండి. అమోఘమైన ప్రతిభ అంతయు మీ సొంతము, మీ సొంతము. అందరి మదిలో నిండుగా ఉన్నది దేవుని రూపము, దేవదేవుని రూపము. యువజనులారా, నవ సమాజపు సారథులారా, సారథులారా, వివేకానందుని ధీరవాణి విని లక్ష్యం చేరండి, మీ లక్ష్యం చేరండి.
ఇరువాలే దున్నాలే రమ్మను, వాని దమ్మెంత దోపి తిప్పొమ్మాను. ఇంత నీచంగా ఉన్నారేందమ్మో, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో. చదువుకొని సక్రమంగా ఉన్నామంటే విక్రమార్కుడు తెచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు, అక్రమాలకు అలవాటయ్యిండు.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.